హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మన Sahithi Kala Yatra Fest ఛానల్కి స్వాగతం. మిత్రులారా, మన ఛానల్ నుంచి ప్రతిరోజు ఎంతో చక్కని వీడియోస్ అప్లోడ్ అవుతూ ఉన్నాయి. ఈ వీడియోస్ మీరు చూడాలనుకుంటే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనం చేస్తున్నాను. అదేవిధంగా ఈ వీడియో చివరి వరకు చూసి మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. Please like, share and subscribe. ఈరోజు మనం మన వీడియోలోకి వెళ్దాం. అందరికీ హృదయపూర్వక స్వాగతం. మన తెలుగు సినిమాలు కేవలం వినోదానికి మాత్రమే కాకుండా కుటుంబ విలువలు, మానవ సంబంధాలు, మనసును మలిచే గాఢమైన సందేశాలు అందిస్తాయి. అలాంటి శాశ్వత గాథలలో ఒకటైన సినిమా కుటుంబ గౌరవం. ఈ చిత్రంలో ప్రతి సన్నివేశం మనకు ఒక కుటుంబం ఏకతాభావంతో, పరస్పర గౌరవంతో నిలబడినప్పుడే అది నిజమైన ఆభరణమని గుర్తు చేస్తుంది. ఈరోజు ఆ అనుభూతిని మీతో పంచుకోవడం ఎంతో ఆనందంగా ఉంది. ఈ చిత్ర పరిచయం 1957లో విడుదలైన కుటుంబ గౌరవం ప్రముఖ నటులు నందమూరి తారక రామారావు గారు మరియు సావిత్రి గారు ప్రధాన పాత్రలో నటించిన ఒక గాఢమైన కుటుంబ కథా చిత్రం. బిఎస్ రంగా దర్శకత్వం వహించిన ఈ చిత్రాన్ని ఆయనే నిర్మించారు. సంగీతం అందించిన వారు విశ్వనాథన్ రామమూర్తి జంట. ఈ చిత్రం ఒక కుటుంబం చుట్టూ తిరుగుతూ ఆ కుటుంబం యొక్క ప్రతిష్ట, బంధాలు, పరస్పర విశ్వాసం ఎంత ముఖ్యమో మనకు చూపిస్తుంది. తెలుగు ప్రేక్షకుల హృదయాలను గెలుచుకున్న ఈ సినిమా తరువాత తమిళంలోనూ అదే పేరుతో తెరకెక్కి విజయాన్ని సాధించడం దీని ప్రత్యేకత. కాబట్టి ఈరోజు మనం కుటుంబ గౌరవం అనే ఈ యొక్క శాశ్వతమైన, ఎప్పటికీ మదిలో నిలిచి ఉండిపోయే ఈ చిత్రాన్ని సంక్షిప్త కథ, సారాంశం, సందేశం ఇత్యాది విషయాలు తెలుసుకుందాం. ఈ చిత్రానికి లభించినటువంటి అవార్డులు మరియు గుర్తింపులు. కుటుంబ గౌరవం చిత్రం దర్శక నిర్మాత బిఎస్ రంగా గారి విక్రమ్ స్టూడియోస్ బ్యానర్లో వచ్చిన ఒక వాణిజ్య విజయ చిత్రం. ఇది వాణిజ్య విజయం అందుకోవడం మాత్రమే కాదు, విలక్షణమైనటువంటి నటీనటులు, సామాజిక అంశాల సమీకరణతో ప్రేక్షకుల హృదయాల్లో నిలిచిపోయినటువంటి చిత్రం. బిఎస్ రంగా గారు ఇతర చిత్రాలతో, ఉదాహరణకి తెనాలి రామకృష్ణ ఇలాంటి చిత్రాలు ఉన్న కుటుంబ గౌరవం ఆయనకు ఒక ప్రఖ్యాతి సాధించిన చిత్రంగా నిలిచింది. ఆయన దర్శక నైపుణ్యాన్ని మరింత బలపరిచింది. చిత్రీకరణ, సంగీతం, కథ, పాత్రల సమన్వయంతో ఈ సినిమా తెలుగులో కుటుంబ నాటక శ్రేణిలో ఒక క్లాసిక్గా పరిణమించింది. ఈ చిత్రం ఎలాంటి ప్రత్యేక నేషనల్ అవార్డులు లేదా రాష్ట్ర అవార్డులు గెలుచుకున్నదనే వివరాలు అత్యంత స్పష్టంగా లభించలేదు. ఈ చిత్రం వెనుక కథలు మరియు కొన్ని నిర్మాణ విశేషాలు. బిఎస్ రంగాచారి చాలా వైవిధ్యమైన పాత్ర.
డైరెక్టర్ మరియు నిర్మాత, సినిమాటోగ్రాఫర్గాను, స్క్రీన్ రైటర్గాను సినిమా ప్రపంచంలో ఒక విభిన్నమైన వ్యక్తి. కుటుంబ గౌరవం అనే కథను తన విజయం పొందిన విక్రమ్ స్టూడియోస్ ద్వారా సాంఘిక మరియు కుటుంబ విలువల ముఖ్యమైన సందేశంతో తెరపైకి తీసుకువచ్చారు. సంగీతం మరియు పాటల ప్రభావం. సంగీత నిర్మాణం విశ్వనాథన్ రామమూర్తి జంట చేత జరిగింది. పాడరా చల్లని సాయంత్రం వంటి పాటలు, పదరా పద పద వంటి పాటలు ప్రేక్షకుల్లో బాగా గుర్తింపు పొందాయి. పాటల సాహిత్య రచన అనిశెట్టి గారు చేశారు. రీమేక్ మరియు భాషా విస్తరణ. ఈ నాటక సాంఘిక చిత్రం తెలుగుతో పాటు తమిళంలో కూడా కుటుంబ గౌరవం అనే పేరుతోనే అదే దర్శకత్వ విధానంతో రీమేక్ చేయబడింది. అది కూడా ఎంతగానో విజయవంతమైంది. ఈ రీమేక్ బ్రిడ్జ్ సినిమాలుగా భాషా ప్రేక్షకులకు సామాజిక విలువలపై ఒకే సంకేతాన్ని అందించడం అనేది అరుదైనది. ప్రముఖ నటీనటుల ఎంపిక. ఎన్టీ రామారావు గారు మరియు సావిత్రి లాంటి స్టార్ జంట ప్రధాన పాత్రలలో వారి అభిమానులకు ఒక దిగ్భ్రాంతి కలిగించే చిత్రంగా నిలిచింది. మద్దతుగా రాజనాల వంటి వారు ప్రతినాయక పాత్రలో ఉన్నారు. తారక్ కథను మరింత గంభీరతతో ముందుకు నడిపించేందుకు గాను వీరందరూ ఎంతగానో కృషి చేశారు. చదరంగపు కుటుంబ కథా నిర్మాణం. కథ ఇది కేవలం ఆస్తి వాదం మీద కాకుండా కుటుంబ విభజన మరియు ఒక వ్యక్తిగత త్యాగం, రెండవ అవకాశం కోసం కష్టపడి తెరపైకి లేచిన కుటుంబ జీవితం గురించి ఇందులో ప్రస్తావించారు. కుటుంబ గౌరవం అనే శీర్షికే ఈ మధ్యతరగతి వ్యవస్థలో కుటుంబ విలువలు ఎలా కాపాడుకోవాలన్న సందేశాన్ని తెలియచేస్తుంది. ఈ చిత్రం గురించి కొన్ని అరుదైన మరియు విచిత్రమైన విషయాలు. చిత్రీకరణలో దర్శకుడు బిఎస్ రంగా గారు తన కెమెరా నైపుణ్యాన్ని ఉపయోగించి కుటుంబం మధ్య సంఘర్షణను నేరుగా చిత్రపటంగా చూపించే దృశ్య నిర్మాణాలను రూపొందించారు. ఇది అప్పట్లో కనీసం తెలుగు సినిమాల్లో తక్కువగా కనిపించే ప్రయత్నం. పాటల ఎంపికలో ప్రముఖ వార్తాపత్రికలు, రేడియో ప్రసారాలలో ఇలా అప్పట్లో సామాజిక గీతాలు పెద్ద ఎత్తున వినిపించడం సినిమాకు సాధారణ వినోద చిత్రం కంటే ఎక్కువ సాంఘిక చర్చను బలపెట్టింది. ఈ సినిమా విజయవంతం కావడం వల్ల బిఎస్ రంగా గారు తన స్టూడియో నుండి మరిన్ని గంభీరమైన కుటుంబ సామాజిక కథలను తెరపైకి తీసుకురావడానికి ప్రోత్సాహం పొందారు.
ఈ చిత్రం గురించి మరిన్ని విశేషాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రముఖ నటీనటులు ఈ చిత్రంలో ఎంతో చక్కగా నటించారు. ఈ సినిమా చిత్రీకరణలో దర్శకుడు బిఎస్ రంగా గారు తన కెమెరా నైపుణ్యాన్ని ఉపయోగించి కుటుంబ మధ్య సంఘర్షణని నేరుగా చిత్రపటంగా చూపించే దృశ్య నిర్మాణాలను రూపొందించారు. ఇది అప్పట్లో కనీసం తెలుగు సినిమాల్లో తక్కువగా కనిపించే ప్రయత్నం. ఇక సమగ్ర ప్రభావం మరియు వారసత్వం చూస్తే కుటుంబ గౌరవం చిత్రం ఒక కుటుంబ మధ్య విలువలు, ఆప్యాయం, అలాగే విలువలు మధ్య పోరాటమును ప్రధాన థీమ్ కాకుండా సాంఘిక సమీకరణ వైపు ఒక కేంద్రంగా తయారైంది. ఈ సినిమా తర్వాత తెలుగు సినిమాల్లో కుటుంబ సామాజిక సమస్యల ఆధారంగా కథాంశాలు తీసుకునే వాళ్ళకి ఒక కీలక నిరూపణగా నిలిచింది. వినోదంతో పాటు సామాజిక సంకేతాలను ఒకే సమయంలో నడిపించగలము అన్న దృక్పథాన్ని అందించింది. ఇది ఎవరో ఒంటరితనానికే, కుటుంబ సంబంధాల భావితరాలకు ఒక ఆధ్యాత్మిక గడియారంగా నిలిచిపోయింది. పాత్రల పరిచయం, Characters introduction. Doctor NT Ramarao గారు గోపాలం పాత్రలో నటించారు. ఈ కథానాయకుడు గోపాలం పాత్రలో నందమూరి తారక రామారావు గారు మెరిశారు. నిజాయితీ, ధర్మం, కుటుంబ గౌరవం అనే విలువలను అట్టడుగు నుండి కాపాడుకునే వ్యక్తి. సోదరభావం, తల్లిదండ్రుల పట్ల భక్తి, కుటుంబాన్ని కాపాడే సంకల్పం గల మనిషిగా కనిపిస్తాడు. అతని పాత్రే ఈ సినిమాలోని కుటుంబ విలువల ఆత్మ. సావిత్రి గారు సత్య అనే పాత్రలో నటించారు. సావిత్రి గారు పోషించిన సత్య పాత్ర స్త్రీ సహనానికి, త్యాగానికి ప్రతిరూపం. గోపాలం పట్ల విశ్వాసం, కుటుంబ బంధాలను కాపాడాలనే తపనతో కథలో నిలుస్తుంది. అవసరమైనప్పుడు తన ఆవేదనను కన్నీటి ద్వారా, తన బలాన్ని మౌనం ద్వారాను వ్యక్తం చేస్తుంది. సావిత్రి గారి నటన ఈ పాత్రకు ప్రాణం పోసింది. రాజనాల గారు శంకరయ్యగా నటించారు. రాజనాల గారు శంకరయ్య పాత్రలో ప్రతినాయకుడిగా కనిపిస్తారు. ఆస్తి కోసం, వ్యక్తిగత లాభాల కోసం కుట్రలు పన్నే స్వార్థపరుడు. కుటుంబంలో విభేదాలు రేపడానికి, గోపాలం ధర్మానికి అడ్డుపడడానికి ప్రయత్నిస్తాడు. ఆయన పాత్ర కథలో ప్రధాన ప్రతికూల శక్తిగా నిలుస్తుంది. పద్మనాభం గారు ప్రతాప్ పాత్రలో నటించారు. హాస్య నటుడు పద్మనాభం గారు ప్రతాప్ పాత్రలో కనిపిస్తారు. ఈ పాత్ర కథలోని ఉద్విగ్న వాతావరణంలో హాస్యరసం పంచే మూలం. గోపాలం శంకరయ్య గారి మధ్య జరుగుతున్న సీరియస్ ఘర్షణలు మధ్య నవ్వులు పంచుతుంటారు. వంగర గారు మార్వాడి పాత్రలో నటించారు. వ్యాపార ధోరణిలో లెక్కలు వేసే కానీ తనకిష్టమైన లాభం కోసం ఎప్పుడూ ఆలోచించే వ్యక్తి. ఈ పాత్ర కథలో ఆర్థిక స్వభావాలను, వ్యాపార దృక్కోణాన్ని ప్రతిబింబిస్తుంది. రఘురామయ్య గారు గిరి పాత్రలో నటించారు. ప్రముఖ హరికథ కళాకారుడు రఘురామయ్య గారు గిరి పాత్ర పోషించారు. ఈ పాత్ర కథలో ఆధ్యాత్మికత మరియు సాంప్రదాయ విలువల గుర్తు. గిరి వాక్యాలు, పాటలు ప్రేక్షకులకి నైతిక బోధనను అందిస్తాయి. బాలకృష్ణ గారు పిచ్చోడు పాత్రలో ప్రత్యేక హాస్యాన్ని తెచ్చారు. అతని మాటలు, చేష్టలు, అమాయకపు పిచ్చితనం ప్రేక్షకులకు చిరునవ్వులు పంచుతాయి. ఈ పాత్ర సినిమాకు ఒక వెరైటీ హాస్యరసం జోడిస్తుంది. దొరైస్వామి గారు జమీందారుగా నటించారు. దొరైస్వామి గారు జమీందారు పాత్రలో కనిపించారు. అధికారాన్ని, ఆస్తి ప్రభావాన్ని చూపించే వ్యక్తిగా ఆయన నటించారు. కుటుంబంలో ఆస్తి ప్రతిష్టలపై కలిగే సంఘర్షణలకు ప్రతీకగా నిలిచారు. కన్నమ్మ గారు రంగమ్మగా నటించారు. కన్నమ్మ గారు రంగమ్మ పాత్రలో ఆత్మీయత, గాఢమైన తల్లితనాన్ని ప్రతిబింబించారు. కుటుంబ బంధాలను కాపాడే, పిల్లల పట్ల కరుణ చూపే స్త్రీ, ఆవేదన, స్వాంతన కలగలిపిన బలమైన పాత్ర. ఈవి సరోజ్ గారు మోహన పాత్రలో నటించారు. ఈ మోహన పాత్రలో నర్తన మోహనకరమైన ఆకర్షణతో కనిపించారు. పాటలు, నృత్యాలు, గ్లామర్ ద్వారా కథలో ప్రత్యేకమైన రంగు నింపారు. ఆమె పాత్ర కథనానికి రసభరితమైన కోణాన్ని జోడిస్తుంది. బేబీ ఉమగా బేబీ ఉమ గారు బాల పాత్రలో నటించారు. చిన్నారి బేబీ ఉమ గారు బాల పాత్రలో నటించారు. అమాయకపు స్నేహం, చిన్ననాటి నిర్దోషితనం ద్వారా కథలో మాధుర్యాన్ని చేకూర్చారు. ఈ పాత్ర కుటుంబంలోని చిన్నపిల్లల ఆనందం, నిర్లక్ష్యమైన బాల్యం ప్రతీకగా నిలుస్తుంది. ఇప్పుడు కుటుంబ గౌరవం 1957 నాటి ఈ సినిమా కథను సంక్షిప్తంగా తెలుసుకుందాం. గోపాలం అనగా ఎన్టీ రామారావు గారు ఒక జమీందార్ కుమారుడు. అతడు తన భార్య సత్య అనగా సావిత్రి, సవతి తల్లి రంగమ్మ అనగా కన్నాంబ, తమ్ముడు ప్రతాప్ అనగా పద్మనాభం గారు, చిన్నారి బాల అనగా బేబీ ఉమాతో కలిసి ఆనందకరమైన కుటుంబ జీవితం గడుపుతాడు. అయితే రంగమ్మ తమ్ముడు శంకరయ్య కూడా వారితో ఉంటాడు. శంకరయ్యకు ఒకే ఒక కోరిక, ఈ కుటుంబం ఆస్తిని కబ్జా చేయాలి. అందుకోసం పన్నాగాలు పన్ని అందరి నమ్మకాన్ని గెలుచుకుంటాడు. ఒకరోజు జమీందార్ అనారోగ్యంతో ఉన్నప్పుడు శంకరయ్య కుట్ర పన్ని గ్రామస్తుల సమక్షంలో ఒక విల్లు రాయించుకుంటాడు. అతడు జమీందార్ చేత బలవంతంగా సంతకం చేయించి కుటుంబానికి మొదటి దెబ్బ తగిలిస్తాడు. ఇదే తర్వాత జరిగే సంఘటనలకు పునాది అవుతుంది. ఇక ప్రతాప్ చదువులో, ప్రవర్తనలో క్రమంగా చెడిపోతాడు. ఒకసారి దొంగతనానికి ప్రయత్నిస్తుండగా తండ్రి అడ్డుకుంటాడు. ఆ ఘర్షణలో జమీందార్ ప్రాణాలు కోల్పోతాడు. తండ్రి మరణం తరువాత కుటుంబంలో గందరగోళం మొదలవుతుంది. ఈ అవకాశం వదులుకోకుండా శంకరయ్య రంగమ్మను తన వైపు తిప్పుకుంటాడు. అతని మాటలు విని ఆమె గోపాలంపై అనుమానాలు పెంచుకుంటుంది. చివరికి కుటుంబంలో విభేదాలు పడి గోపాలం తన వంతు ఆస్తిని రంగమ్మకు అప్పగించి పాడుబడ్డ ఒక భూమిని తీసుకుని భార్య సత్యతో బయటకు వెళ్తాడు. గోపాలం ఆ వేస్ట్ ల్యాండ్లోనే తన శ్రమతో పొలాలను పండిస్తాడు. అతని నిజాయితీ, కష్టపడే ధోరణి వల్ల ఆ బంజరు భూమి సస్యశ్యామలంగా మారుతుంది. మరోవైపు శంకరయ్య మాత్రం రంగమ్మను నగరానికి తీసుకువెళ్ళి ఆమె ఆస్తులను ఖాళీ చేసి తన అధికారం చూపుతాడు. అంతేకాదు, ప్రతాప్ను ఒక హత్య కేసులో ఇరికించి జైలుకి నెట్టే ప్రయత్నం చేస్తాడు. ఈ సమయంలో గోపాలం తిరిగి రంగంలోకి వస్తాడు. ప్రతాప్ను కాపాడి శంకరయ్య అసలు స్వరూపాన్ని బయటపెడతాడు. కుటుంబ గౌరవాన్ని రక్షిస్తాడు. చివరికి రంగమ్మ తన తప్పును గ్రహించి గోపాలం ముందు క్షమాపణ కోరుకుంది. అలా కుటుంబం మళ్ళీ కలుస్తుంది. సత్య, గోపాలం కష్టపడి సాధించిన విజయంతో కుటుంబ గౌరవం తిరిగి నిలుస్తుంది. గోపాలం సత్య కలయిక. గోపాలం జీవితంలో సత్య వంటి సహనంతో కూడిన సతీమణి ప్రవేశం కథకు స్థిరత్వాన్ని ఇస్తుంది. కుటుంబం విరిగిపోతున్న సమయంలో ఈ జంట మధ్య బంధం మరింత బలపడుతుంది.
శంకరయ్య మానసిక ఆటలు. అతడు నేరుగా దొంగిలించడం కన్నా రంగమ్మ మనసులో అనుమానాల విత్తనం వేసి కుటుంబాన్ని చేల్చడం నిజమైన మలుపు. ఇది శారీరక శక్తితో కాక మానసిక మలుపుతో కుటుంబాన్ని దెబ్బతీస్తుంది. ప్రతాప్ మీద సామాజిక ప్రభావం. ప్రతాప్ చెడు స్నేహితుల బారిన పడడం కానీ టర్నింగ్ పాయింట్, అది ఒక టర్నింగ్ పాయింట్. కుటుంబం కాపాడలేకపోయినా సమాజం ఎలా ఒక యువకుడిని తప్పుదారి పట్టిస్తుందో ఈ సన్నివేశం చూపిస్తుంది. జమీందార్ మరణానికి ముందు ఇచ్చిన సందేశం, ఉపదేశం. తన చివరి క్షణాల్లో జమీందార్ కుటుంబం ఒక్కటిగా ఉండాలని చెప్పడం, కానీ ఆ మాట నిలబడకపోవడం ఒక విరుద్ధమైన టర్నింగ్ పాయింట్. ఇది తర్వాత జరిగే ఘర్షణలకు భావోద్వేగ బలం చేకూరుస్తుంది. మార్వాడి వంగర ప్రవేశం. నగరంలో రంగమ్మను మోసం చేసి అప్పుల ఊబిలోకి నెట్టే మార్వాడి పాత్ర చిన్నదే అయినా కథను మరో దిశగా మలుపు తిప్పుతుంది. అతడే శంకరయ్యకు సహకరిస్తూ రంగమ్మ కష్టాల్ని పెంచుతాడు. సత్య సహనం. వేస్ట్ ల్యాండ్లో గోపాలం కష్టపడుతున్నప్పుడు సత్య తన మాటలతో అతనికి ధైర్యం చెప్పడం ఒక టర్నింగ్ పాయింట్. ఇది గోపాలం లొంగిపోకుండా నిశ్చయంగా నిలబడే శక్తి ఇస్తుంది. బాల నిర్దోషిత్వం. చిన్నారి పాత్ర. చిన్నపిల్లవాడు బాల తల్లిని అనగా రంగమ్మను ఏకం చేయాలనే తపన చివరికి కుటుంబం కలిసేలా చేసే కీలక మలుపుగా నిలుస్తుంది. చిన్నారి భావోద్వేగం పెద్దవాళ్ళ గర్వాన్ని కరిగిస్తుంది. రంగమ్మ చివరి అంగీకారం. కుటుంబాన్ని చెడగొట్టడంలో శంకరయ్య తప్పకపోయినా తన అవివేకమే పెద్ద కారణమని రంగమ్మ చివరికి అంగీకరించడం మరో కొత్త కోణం. ఇది నిజానికి గోపాలం ధర్మానికి ముద్ర వేసిన టర్నింగ్ పాయింట్. కుటుంబ గౌరవం చివరి క్షణాల్లో శంకరయ్య దుష్టక్రియలు వెలుగులోకి వస్తాయి. గోపాలం తన నిజాయితీ, కష్టపడే స్వభావం దీనితో కుటుంబాన్ని మళ్ళీ ఏకం చేస్తాడు. ఒకప్పుడు గర్వం, అనుమానంతో దూరమైన రంగమ్మ తన తప్పును ఒప్పుకొని గోపాలం పాదాల వద్ద క్షమాపణ కోరుతుంది. ఇక్కడే ఈ సినిమా ఒక సున్నితమైన సందేశాన్ని అందిస్తుంది. కుటుంబ బంధాలు తాత్కాలిక విభేదాల వల్ల విరిగిపోవచ్చు, కానీ నిజమైన ప్రేమ, నమ్మకం క్రమశిక్షణ ఉంటే అవే మళ్ళీ కలుస్తాయి. ప్రేక్షకుల కోసం ఈ చిత్రంలో హాస్యం కూడా చక్కగా పండించారు. కుటుంబ గౌరవం ఆస్తులే కాదు, ఆత్మీయతలు కూడా ఇందులో ఉన్నాయి. లోభం, కుట్రలు, మానసిక విభేదాలు తాత్కాలికమే, కానీ కష్టం, నిజాయితీ, సహనం శాశ్వత విజయం అందిస్తాయి. తల్లిగా, సోదరునిగా, భార్యగా ఒక్కో కుటుంబ సభ్యుడు తన స్థానాన్ని నిలబెట్టుకుంటేనే ఇంటి గౌరవం నిలుస్తుంది. ఈ సినిమా లోపల దాగి ఉన్న మర్మం ఏమిటంటే, కుటుంబ గౌరవం అనేది గోడల్లో కాదు, మనసుల్లో ఉండాలి. ఆ గౌరవాన్ని కాపాడేది ఆస్తి కాదు, అనురాగం. మరి డియర్ ఫ్రెండ్స్, ఈరోజు మనం 1957 నాటి చిత్రం కుటుంబ గౌరవం అనే ఒక చక్కని సామాజిక చిత్రం మరియు కుటుంబ కథా చిత్రాన్ని గురించి ఈరోజు తెలుసుకున్నాం. ఇదే విధంగా మన ఛానల్ నుంచి వెలువడుతున్నటువంటి వీడియోస్ మీరు డైలీ చూడాలనుకుంటే తప్పనిసరిగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నానండి. మరి అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. Please like, share and subscribe. Thank you very much. నమస్తే. Thank you for watching.